ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి పదకొండో ఇంట్లో సూర్య, బుధ, శని, శుక్రులు మరియు రాహుగ్రహముల యొక్క సంచారము కొంత ఆనుకూలతని మరియు కొంత ప్రతికూలతని కూడా కలిగిస్తుంది అన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. వృషభ రాశి జాతకులు, ఉద్యోగస్తులు బాగా గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ఉద్యోగము పర్మనెంట్ కాకపోతే, స్థిరమైనటువంటి ఉద్యోగం కాకపోతే, ఏదో మీరు కాంట్రాక్ట్ బేస్ మీద వర్క్ చేస్తున్నట్లయితే మీ పై అధికారి దగ్గర నుంచి కొంత ఒత్తిడిని మీరు పొందుతారు. ఎవరైనా స్థిరమైనటువంటి ఉద్యోగులు, పర్మనెంట్ అయినటువంటి వారు అధికారి యొక్క మనోభావన మీకు తెలుసు కాబట్టి కొంత అనుసంధానమై కొన్ని కొన్ని ఆపదల నుంచి ఇట్టే బయటపడగలుగుతారు. ఎవరైతే గనక ఇబ్బందిలో పడతారో వారు వాక్ అంటే మాటతో కూడుకున్నటువంటి కొన్ని ప్రమాదాలని తెచ్చుకునేటువంటి సందర్భము స్పష్టంగా గోచరిస్తుంది. కాబట్టి ఒత్తిడితో అధికారితో ఎవరూ కూడా మాట్లాడేటువంటి ప్రయత్నాన్ని చేయకండి. అలాగే తగు సమయాన్ని పెట్టుకుని ఉద్యోగాన్ని సక్రమంగా చేయండి. మీలో కొన్ని లోపాలు ఉంటాయి. కొన్ని లోపాలు మీ చుట్టుపక్కల వారి ద్వారా మీరు పొందుతారు. అటువంటివి ఏమిటంటే ముఖ్యంగా బద్ధకం, పని తప్పించుకోవటం, పనిలోంచి ఏదో ఒక మెళుకువని తెలుసుకుని ముందుకు వెళ్లకుండా దాంట్లో ఏ విధమైనటువంటి కష్టాలు ఉన్నాయో దాని గురించి చర్చించటం, ఈ యొక్క సంభాషణలో కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి పూర్తిగా వృత్తి మీద అంటే మీరు చేసేటువంటి పని మీద శ్రద్ధను పెట్టడం అవశ్యం. ఏదైతే శుభకార్యాలు ఉన్నాయో వాటిలో కూడా కొన్నిటిలో బాధ్యతని తీసుకుని వృషభ రాశి జాతకులు పాల్గొంటారు. అలాగే ఎవరైతే గనక విదేశాలలో ఉన్నారో వారు కొంత వ్యసనాలని వదిలేయాలి, డిసిప్లిన్గా ఉండాలి, నటించటమే కాదు న్యాచురాలిటీగా ఉండాలి, మనమంటే ఏమిటో నలుగురు కూడా మెచ్చుకునే విధంగా ఉండాలి అని మీ ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క గ్రహ మార్పిడి ప్రభావము వృషభ రాశి వారి మీద స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆలోచనలు కలుగుతాయి. తద్వారా ఏదైతే గనక మీ యొక్క జీవన మార్గం ఉన్నదో దానిని సక్రమంగా డిజైన్ చేసుకుని ఒక విధి విధానముగా నడవడికని ప్రారంభించండి. శరీరం మీద మక్కువ పెరుగుతుంది స్త్రీలకి. అలాగే ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటారు. ఎక్కడైతే గనక మనకు కానిది ఉన్నదో, మనకి ఇబ్బంది కలిగేటువంటి విషయాలు ఉన్నాయో అటువంటి విషయాల యందు స్త్రీలు నిక్కచ్చిగా ఉంటారు అనటంలో ఎటువంటి అతిశయుక్తి లేదు. అది చాలా ఉత్తమం. ముఖ్యంగా పరీక్షా కాలాలలో కానీ ఇంటర్వ్యూల సమయంలో కానీ స్త్రీ పురుషులు ఎవరైనా సరే చాలా ధైర్యంగా ఉంటారు. లాస్ట్ మినిట్లో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పత్రాలని కూడా జారవిడుచుకున్నా చాలా ధైర్యంగా ముందుకు వెళతారు. మీ యొక్క కాన్ఫిడెన్సు, మీ యొక్క మనోధైర్యమే మీకు మంచిని చేకూరుస్తుంది. ఎక్కువగా వృషభ రాశి జాతకులకి నెగటివ్ థాట్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నెగటివ్ థాట్స్లోంచి బయటికి రండి. అలాగే పాజిటివ్ థింకింగ్స్ చేయండి. ప్రాణాయామం బాగా చేయండి. మీకు చాలా నెగటివ్ వైబ్స్, ఎక్కడికి వెళ్ళినా సరే ఏదో ఒకటి పిల్లెదురు రావటము, ఏదో శబ్దం చేయటము, లేకపోతే ఏదో ఒక కీడు ఆపాదించటము, మీ మనసుకు ఎందుకో కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేయాలి అనుకున్నప్పుడు ఇటువంటి ఆపదలు మీ చుట్టూ చేరతాయి. దీనికి గ్రహాలకి ఏంటండి సంబంధం అంటే, కాలము మనకి అనుగ్రహించకపోతే గ్రహాలు కూడా ఏమీ చేయలేవు. కాబట్టి మీ బుద్ధిని సక్రమంగా పెట్టుకోండి, గురుధ్యానము చేయండి, క్షేత్రాలని దర్శనము బాగా చేస్తారు. క్షేత్రముల్లో ఉండటానికి వాటి మీద పరిశోధన బాగా నడుపుతారు. విద్యార్థులు చక్కటి విద్యాభ్యాసాన్ని చేసుకుంటారు. ఉన్నతమైనటువంటి స్థితులకు వెళ్ళేటువంటి మార్గములు ఈ యొక్క ఏప్రిల్ మాసములో వృషభ రాశి వారికి పుష్కలంగా ఉన్నాయి.
ఉద్యోగము లేనటువంటి పురుషులకి మీకు తగ్గ ఉద్యోగము రావటానికి కొంత సమయం పట్టినప్పటికీ ఏదో ఒక పనిని చేసి కొంత కుటుంబాన్ని, కొంత మిమ్మల్ని మీరు నడుపుకుంటానికి అవశ్యము కాబట్టి వృత్తిని ఎంచుకుని చెయ్యండి. ఏదో ఒక పనిని చెయ్యండి, మంచి పనిని. అంతే తప్ప ఏదో ఒక జూదములు ఆడటము, లేకపోతే వేరే వేరే విషయాల ద్వారా ఇతరులకి ప్రమాదాన్ని తెప్పించేది, మనకి ధనాన్ని ఇప్పించేదాన్ని మనం చేయటం ద్వారా మనము చిక్కుల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే మనము గత కొంతకాలముగా కొన్ని కొన్ని విషయాలను చూస్తూనే వచ్చాం. ఇట్టే మనము గొప్పవారమైతే అట్టే పడిపోతాం. గొప్పవారం అవటము ముఖ్యం కాదు, స్వతహాగానే మనమందరము గొప్పవారం అయినప్పటికీ ఏదో మనలో ఉన్నటువంటి ఒక టాలెంట్, ఒక విశేషమైనటువంటి రూపాన్ని మనం బయటకు తీసి ఆ రూపంతోనే జీవనం చేస్తున్నాము తప్ప మన రూపంతో మనం చేయట్లేదు. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేటువంటి సలహాలని ఎవరికి ఇవ్వకండి. మనోధైర్యంగా ఉండేటువంటి సలహాలను ఇవ్వండి. న్యాయ వ్యవస్థ యందు, పోరాటాల యందు తప్పనిసరిగా తలదించుకునే విధంగానే మీకు కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి, తప్పదు. కొన్ని కొన్ని విషయాలలో మనము ధనము కోసమో లేకపోతే ఒత్తిడితోనో ఏదో ఒక లోభుత్యంతో మనం దూరుంటాం. అది మనము ఎట్టా బయటికి వస్తామో మనకు తెలియదు. ఎందుకంటే ముఖ్యంగా వృషభ రాశి జాతకులు అన్నీ నమ్మినట్టే ఉంటారు, కానీ ఏదీ నమ్మరు. నమ్మకం అనేటువంటిది చాలా ప్రధానం. ఎంతసేపు మనం చేసేదే మంచి, మనం చూసేదే మంచి, మనం చెప్పేదే మంచి అనుకోకూడదు. ఎదుట వారికి ప్రమాదాన్ని కలిగించేటప్పుడు మనం చేసినా చూసినా చెప్పినా అది ఆ ప్రమాదానికి మనం కారకులమవుతాం. కాబట్టి సద్భావనతో సమాజంలో బ్రతకటం ప్రధానమైనటువంటి అంశం. ఇది మన కుటుంబం నుంచి మనకి రావాలి. ఆశ, అత్యాశ, ఇంకేదో కావాలి, ఇంకా ఏదో మనము చెయ్యాలి అని. నలభై వేలు వచ్చినప్పుడు బతికారు, ఇరవై వేలు వచ్చినప్పుడు బతికారు, నెలలు నెలలు జీతము లేకుండా కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో కరోనా పాండమిక్ టైంలో చాలామంది బ్రతికారు. మళ్ళీ మనకి ఒక ఉత్తమమైనటువంటి జీవనం కలిగి ఉన్నప్పుడు మనము ఇప్పుడు ఆశపడుతున్నాం, ఏదో ఉద్ధరించాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి, పరిగెత్తుకుని వెళ్ళి పాలు తాగాలి అని. నించుని నీళ్లు తాగటము కూడా ఉత్తమమే. కాంట్రాక్ట్ ఉద్యోగములు చేసుకునేటువంటి వారు, అంటే బిల్డింగులు కట్టేటువంటి వారు, ఇతరులకి అవకాశాలు ఇట్టే వస్తాయి. ఈ మాసములో పౌర్ణమి తర్వాత, అంటే దగ్గర దగ్గర మనకి ఏప్రిల్ పన్నెండవ తారీఖు తర్వాత కొన్ని ఆనుకూలమైనటువంటి వర్తమాలని వర్తమానాలని వృషభ రాశి జాతకులు వింటారు. తద్వారా ఎంతో ఆనందంగా జీవనం గడుపుతారు. ఆర్థికపరమైనటువంటి లాభాన్ని కూడా చవి చూసేటువంటి సందర్భాలు ఈ యొక్క ఏప్రిల్ మాసములో వృషభ రాశి జాతకులకి గోచరిస్తున్నాయి. ఈ యొక్క పౌర్ణమి తర్వాత విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి కొన్ని ప్రయత్నాలు కొంతమంది చేస్తారు. అవి ఎనభై శాతము సక్సెస్ రేటునే పొంది ఉన్నాయి. అయినప్పటికీ ప్రారబ్ధము, మనము ప్రయత్నం అయితే చేస్తున్నాం, అలా అని చెప్పి ఎదుటవాడికి ఇష్టము లేకపోయినా మనం వెళ్ళలేము. ఏదో ఒక తప్పు మనలో వెతికి మనల్ని వెనక్కి పంపిస్తారు. విదేశాలలో చాలామంది ఉద్యోగాలు చేస్తున్నామని, ఇక్కడే పర్మనెంట్ అయిపోవాలని, ఇక్కడే ఉండిపోవాలని, ఏదో అక్కడ గొప్పగా ఉన్నామని భావిస్తూ జీవనం చేస్తూ ఉంటారు. స్వదేశం మీద చిన్న చూపని కాదు, ఇక్కడ బతకలేమేమో అని ఒక భయం. ఇంతకాలము ఇక్కడే ఉన్నాము, ఈ గౌరవము ఈ మర్యాద మన సొంత ఊరికి వస్తే ఉండదేమో అని ఒక భయంతో చాలామంది ఉద్యోగాలు లేకపోయినా, ఊడిపోయే స్థితుల్లో ఉన్నా, లేకపోతే ఏదైనా మార్పు వచ్చినా జీవన్ చంపుకుని ఆత్మని చంపేసుకుని ఏదో కష్టముగా బ్రతికేటువంటి స్థితుల్లో కొంతమంది ఉంటారు. అటువంటి వారికి ఒక సదవకాశం కూడా కలుగుతుంది. ఈసారి నిలబెట్టుకోండి. ప్రత్యక్షంగా మన జాతకంలో కొన్ని సమస్యలు ఉంటాయి. అది గోచార ఫలితాల ద్వారా మనకి తెలియటం చాలా తక్కువ. ఇది గోచారం అనేటువంటిది లక్ష మందిని, కోటి మందిని, విశ్వంలో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులందరినీ కూడా ఆపాదించి వీటి యొక్క ప్రభావం ద్వారా ఇలా ఉంటారు అని ఒక లక్షణాన్ని బయటికి పెడతారు. మన స్వజాతకం, మన జన్మజాతకాన్ని మనం చూపించుకున్నప్పుడు దీని ప్రభావం అంతగా ఉండకపోవచ్చు, ఇంతకన్నా ఎక్కువ ఉండొచ్చు, ఇంకొక రకంగా ఉండవచ్చు. అలాంటప్పుడు జాతకాన్ని చూసుకుని మనము జాతకములో ప్రస్తుతం మనకు నడుస్తున్నటువంటి గ్రహాలు, వాటి యొక్క సంచారము, ఆ యొక్క సంచారము ద్వారా వచ్చేటువంటి ఫలితాలని మనం తెలుసుకుని వాటిని మనము ఆరాధన చేయటం ద్వారా మనోకామనాన్ని తీర్చుకోవచ్చు. ఎందుకంటే ఎవరికి వారికి ఇండివిజువల్గా ఏదో ఒక కోరిక, ఏదో ఒక ఆశ అనేటువంటిది ఉంటుంది. అది తీరదు. ఏంటో అండి అనుకుంటున్నాం ఇల్లు కొనాలని, అన్నీ ఉన్నాయి కానీ లోన్ రావట్లేదండి. కొంతమంది లోన్ వచ్చింది కానీ నాకు లోన్ ఎలిజిబిలిటీ ఉందండి, నేను ఐదు కోట్లు పెట్టైనా ఇల్లు కొనచ్చు, కానీ సరైనటువంటి ఇల్లు దొరకట్లేదు. మరికొంతమంది ఇల్లు కొంటాము కానీ మాకు కావాల్సినటువంటి ప్రదేశంలో దొరకట్లేదు. మరికొంతమంది మేము బాగానే సంపాదిస్తున్నాము కానీ ఆరోగ్యాలు బాగుండవండి, ఎప్పుడు చూడు నెలలో రెండు మూడు సార్లు వైద్య పరీక్షలకు వెళ్ళాలండి.
నాకే కాదండి మా పిల్లలకి బాగోదండి, అది పడదు, ఇది పడదు, ఈ వెదర్ పడదండి, ఆ వెదర్ పడదండి. చాలా రకాలైనటువంటి సమస్యలతో మానవాళి తన యొక్క జీవనాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటాడు. ఇటువంటి సందర్భంలో గ్రహమండలములో ఉన్నటువంటి దేవతల యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా సంవత్సరానికి ఒక పర్యాయమైన మనం పొందాలి. కుటుంబం కోసం, మన కోసం మనము సమయాన్ని వెచ్చించి మనము ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చేసుకోవాలి, తప్పదు. ఇది మన మినిమం బాధ్యత. ఇదేమీ చేయకుండా నేను చాలా మంచివాడినండి, చాలా దాన ధర్మాలు చేస్తాను, మా ఊళ్ళో రామాలయం కడుతున్నప్పుడు లక్ష ఇచ్చాను, మొన్న అమ్మవారి గుడి కడుతుంటే లక్ష ఇచ్చాను, దానాలు చేస్తాను, ఎవరు అడిగినా కాదనండి, కానీ గ్రహ పూజలు ఎప్పుడూ నేను చేయలేదండి అంటే మనకి మనకి తెలియకుండానే భగవంతుడు మనకి నేత్రాలు ఇచ్చాడు. పుట్టినప్పుడు కళ్ళద్దాలతో పుట్టలేదు, కానీ దానికి ముందు ఒక కళ్ళద్దాలు తగిలిస్తాం. ఎందుకంటే చూపు మందగించిందనో, లేకపోతే ఎక్కువ చూస్తుంటే తలనొప్పి వచ్చిందనో, ఎక్కువ చదువుతుంటే తలనొప్పి వచ్చిందనో, లేకపోతే రీడింగ్ గ్లాసులను ఏదో ఒకటి ఆ పొరకి మనం ఒకటి తగిలిస్తాం. ఆ పొర మనకి కనబడదు, అది మనకి తెలియదు. కళ్ళు మామూలుగానే ఉంటాయి, కానీ దానికి ముందు ఒక అద్దం పెడితే కానీ మనకు స్పష్టంగా అటు పక్క ఏముందో కనబడదు. ఆ అద్దం అనేటువంటిదే నవగ్రహాలు. దాని ద్వారానే మనం అటుపక్క మన జీవితంలో ఏముందో మనం తెలుసుకోగలుగుతాం, చేయగలుగుతాం, బుద్ధి మార్చుకోగలుగుతాం. కాబట్టి స్వజాతకాన్ని మనం పరిశీలన చేసుకుని ఏదైనా శాంతులు ఉంటే వృషభ రాశి జాతకులు ఏప్రిల్ మాసంలో మీకు ఉన్నటువంటి దోష నివారణకి ఏదైనా ఒక మంచి పూజని మీరు మీ గురువులు కానీ, మీ సిద్ధాంతులు కానీ, మీ జ్యోతిష్కులు కానీ చెప్పిన విధంగా మీరు ఆచరణ చేయటం ఉత్తమం. అలాగే ఇదేది మేము చేయలేమండి, ఊరికనే ఏదో స్క్రోలింగ్లో చూస్తూ ఉంటాం, ఇటువంటివి నచ్చితే ఫాలో అవుతాం, లేకపోతే మాకు నచ్చేటట్టు ఉంటే ఫాలో అవుతాం, లేకపోతే కనుక ఎవరు మాకు నచ్చేటట్టు చెప్తారో వారి కోసం వెతుకుతూ ఉంటామంటే అటువంటి వారు తప్పనిసరిగా మిమ్మల్ని మీరైనా ఇష్టపడండి, మిమ్మల్ని మీరైనా నమ్మండి, అంతే తప్ప ఎవరినో నమ్మమని మేము చెప్పట్లే. అలాగే ఎవరో ఒకరు మిమ్మల్ని జన్మకి కారణమై ఉంటారు కదా, ఆ యొక్క తల్లిదండ్రులని విశ్వసించండి, తల్లిదండ్రులని గౌరవించండి. ఆ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇంత ప్రయోజకులను చేశారు కాబట్టి ఈశ్వరుని ఆరాధన చేయటం వృషభ రాశి వారికి ఉత్తమం. మీరు గ్రహస్థితుల యొక్క మార్పుని చూసుకుంటూ సక్రమంగా మీ జీవనాన్ని గడుపుతారని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.